अगर्धाविव संप्रप्तौ वागर्ध प्रतिपत्तये जगतः पितरौ वन्दे पार्वती परमेश्वरौ श्री शैव क्षेत्रमु शिव शुभ आह्वान श्री राजराजेश्वरी देवी समेत कोटिलिंगेश्वर स्वामी उत्तर द्वार दर्शनमे शिव మనకి మహాశివరాత్రి లింగోద్భవ కాలయంలో పరమేశ్వరు నిరాకార పరబ్రహ్మ స్వరూపంగా ఆవిర్భవించినట్లుగా మనకి తెలుసు ఆ ఆయుర్భావం ప్రారంభమే ఈ శివముక్కోటి రోజున ప్రారంభించినట్టుగా మనకి శివమహాపురాణం ద్వారా తెలియవస్తుంది అటువంటి శివముక్కోటి రోజున సమస్తమైన దేవీ దేవతలతో కలిపి నవగ్రహాలు దిక్పాలకులు ప్రజాపతులు అశ్విని దేవతలు మరుతులు ప్రథమగణాలు శాక్తేయ గణాలు శైవగణాలు మరియు బ్రహ్మదేవుడు శ్రీమన్నారాయణుడు సమస్తమైన దేవతలు ప్రజాపతులతో సహా యక్షకింపురుషన గంధర్వాదులు నాగధరుడు జాతులు అన్నీ కూడా ఉత్తర దర్శనం శివముక్కోటి రాజున పార్వతీపుల దర్శన భాగ్యం కోసం వస్తారు అలాగే మానవులుగా ఉన్న మనందరం కూడా మన మన వివిధ క్షేత్రాలలో ఉన్న పరమేశ్వర ఉత్తర ద్వారా దర్శనం చేసుకుని జీవన్ముక్తులు అవుదాం అదేవిధంగా మన శైవక్షేత్రంలో కూడా రేపు అనగా సోమవారం రోజున పదమూడవ తారీఖు ఈసారి భోగి పండుగ కూడా కలిసి వచ్చింది మన భోగి మంటల్లో ఎలా అయితే కర్మను దగ్ధం చేసుకుంటామో ఆ దగ్ధంతో పాటు జీవిస్తూ ముక్తిని పొంది మోక్షానికి వెళ్ళే ఆ పవపార్వతుల దర్శన భాగ్యాన్ని కూడా మనం కలగజేసుకోండి అందరికీ శుభ ఆహ్వానం పలుకుతున్నాం శివాయ గురవైన మహ